ఇక జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ లో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో పది రోజులుగా శ్రీనగర్ లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి శ్రీనగర్ పై పాక్ డ్రోన్ దాడులు చేయగా టెన్షన్ వాతావరణం నెలకొంది అయితే కాల్పుల విరమణ ఒప్పందంతో శ్రీనగర్ లో సాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి దీంతో శ్రీనగర్ లో రోడ్లపైకి పౌరులు వస్తున్నారు వ్యాపారులు షాపులు తెరుస్తున్నారు బయట ఇక శ్రీనగర్ లో ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులు వస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా అందిస్తారు కళా చెప్పండి ఇన్ని రోజుల ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో శ్రీనగర్ వాసులందరూ భయం భయంగా గడిపారు అయితే ఇప్పుడే కాస్త మెరుగుపడుతున్నట్లుగా తెలుస్తోంది ఈ నేపథ్యంలో పౌరులు వాళ్ళ వాళ్ళ రోజువారీ కార్యకలాపాల కోసం బయటకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది మరి పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం దుర్గా దాదాపు ఇప్పుడు ప్రస్తుతం మనము శ్రీనగర్లో ఉన్నాము ముఖ్యంగా ఏదైతే కనిపించేటటువంటి దృశ్యం అంతా కూడా శ్రీనగర్లో అంటే వీధుల్లో వాహనాలు తిరిగేటటువంటి రోజు మొదటి రోజు అని చెప్పవచ్చు ప్రస్తుతము ఈరోజు అంటే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కూడా ఈరోజు ఓపెన్ అయ్యాయి పిల్లలందరూ కూడా ఉదయం స్కూల్కి వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు ప్రారంభమైంది మరొక వైపు కూడా బస్సులు కార్లు కూడా అంతా కూడా బయలుదేరుతున్నటువంటిది రాజు ఒక ఏదైతే అంటే వాళ్ళ గ్రామాలను కూడా అన్నింటినీ కూడా ఖాళీ చేసేసి ఇతర ప్రాంతాలకు అటు జమ్మూ కాశ్మీర్ కానీ తర్వాత ఇతర ప్రాంతాల్లో వచ్చి షెల్టర్గా ఉన్నటువంటి పరిస్థితులు ఇన్ని రోజులు ఉన్నాయి కానీ ఇప్పుడిప్పుడే మొత్తం అంతా కూడా అంటే సరిహద్దుల్లో మనకు అంతా కూడా ఏదైతే పరిస్థితులు చక్కబడినాయి అన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా మంది కూడా ఒక ప్రాంతం నుంచి ధర్మైత जी कहा जा रहे भैया बस यही यहीं पर अच्छा इधर से कौन सा गांव था आपका गांव कौन सा गांव तो गाँववाड़ा में अच्छा में इधर आए आप लोग शेल्टर आए अभी जा रहे गांव जा रही है बस यही जा रहा हूँ श्रीनगरी में बिल्कुल ठीक ठाक है जी नमस्कार अंकल जी బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఏదైతే శ్రీనగర్ లో ఉన్నారో ఒక్కొక్కరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు నమస్కారం వాళ్ళ है है ठीक ठीक अब उधर गांव जा रही है आपको घर जाना है अच्छा इधर तो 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 ये दस ये नौ नौ मिनट अच्छा, नौ में, नौ में नौ आ, आए अच्छा, कहां आपको और मुझे वहाँ जाना है उसको भी बच्चा बीमार है आपका गांव कौन सा था ओ बड़गांव का है बड़गांव बड़ में उधर सब ठीक है अभी हां विश्व भी ठीक है सब ठीक है चलो ठीक है खुशी-खुशी से आपका घर जा रही खुछ, खुछ दी। तो ठीक ठीक थीक है क्या खुश-खुशी से तो वो मां भी खुश है उसे सब है और भी इसको ठीक-ठीक अच्छा ठीक है ठीक है आपका आपका गांव में कितने लोग हैं बहुत लोग है अच्छा कितने लोग आया इधर बहुत है मॉर्निंग मैमिंग सिचुएशन हमारे मैं तो बेसिकली हम डिस्ट्रिक्ट को के रहने वाले तहसील करना के वहाँ पे तो बहुत ही जबरदस्त शेलिंग वगैरह हुई जिसमें बहुत सारा डमेज हुआ लोगों का प्रॉपर्टीज मतलब यानी कैजुअलिटीज वगैरह कुछ नहीं हुई मगर बाकी प्रॉपर्टी अभी कैसे अभी थोड़ा हालात बहुत सामान्य हैं तो शुक्र हुआ कि हमारे मोदी साहब ने मान लिया कि भाई ये जो सीज फायर हो गया इसके बगैर कुछ चारा नहीं था क्योंकि हम लोग बड़े परेशान थे अभी आप देख रहे हैं सब लोग जो भी है मतलब श्रीनगर का इधर से इधर जो भी गाँव के ले जा रहे कैसे लग रही हमारे करना के बहुत सारे लोग जो यानी के ट्रकों के जरिए यहाँ के भाग के आए थे तो अब उन्होंने क्या किया कि वापस अपने गांव की तरफ रुख करना शुरू किया क्योंकि वो मालदार लोग हैं किसी के पास जानवर है गाय है बैल है घोड़ा है సో ఓ छोड़ के आए थे आप जो जा रहे हैं उनको देखने के लिए okay. अपने अपने गाँव को अच्छे तरीके से वापस हो रहे हैं थैंक यू దుర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అక్కడంతా కూడా మొత్తం అంతా కూడా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు ఒక్కొక్కరు దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి దాదాపు పెహల్గావ్ దాడి ఏదైతే జరిగిన తర్వాత ఏదైతే అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఏ క్షణం ఏమవుతుందో అన్నటువంటి జమ్మూ కాశ్మీర్ ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ ఇండ్లలో ఉన్నటువంటి పరిస్థితులు ఇన్ని రోజులు ఇప్పుడు మాత్రము ఇక్కడ ప్రస్తుత పరిస్థితులు నిన్న రాత్రి ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి స్పీచ్తో ఖచ్చితంగా మరొకసారి శ్రీనగర్ పురివిప్పిందని చెప్పవచ్చు చాలా ధైర్యంగా ప్రజలందరూ కూడా బయటకు వస్తున్నారు ఈరోజు ఇక్కడ స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి ప్రస్తుత పరిస్థితులు కొంత ముందు ముందుకు అంటే శాంతియుతంగా కూడా ఉండడానికి కూడా ఇక్కడ ఆర్మీ ఫోర్స్ కూడా ఎప్పుడు అంటే రోజు ఉండేటటువంటి ఆర్మీ ఫోర్స్ ఇప్పుడు కూడా ప్రత్యేకంగా అదే ఫోర్స్ అదే ప్లేసుల్లో కూడా ఉంది కానీ పబ్లిక్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి రైట్ అయితే చూసామంటే పాకిస్తాన్ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది ఎవరు చెప్పలేము వాళ్ళ వక్రబుద్ధిని ప్రతిసారి చూపిస్తున్న నేపథ్యంలో మరి అంటే పౌరులు సాధారణ పరిస్థితులు వచ్చాయి అనుకుంటున్నారు కానీ స్టిల్ ఒకవేళ మరి ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలంటే మరి భద్రత ఎలా ఏర్పాటు చేశారు ఏదైతే రాత్రి సాంబా సెక్టార్లో కొద్దిగా అక్కడ కొద్దిగా ఏదైతే మనకి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన సాంబా సెక్టర్లో కొద్దిగా ఏదైతే పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి ఏదైతే చిన్న చిన్న డ్రోన్స్ లాంటి మెరుపు దాడులు జరిగాయి అన్నటువంటిది ఒక నిమిషం పాటు కూడా మనకి దానిపై కూడా అందరు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కానీ వెంటనే ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులు కూడా అది నార్మల్గా వచ్చేటటువంటిది అది పెద్ద విషయం కాదంటూ కూడా వెంటనే దాన్ని ధృవీకరించడం జరిగింది కానీ ఇప్పుడు మాత్రము పరిస్థితులు అంతా కూడా శాంతియుతంగా ఇక్కడ అంతా కూడా ఉన్నాయి స్కూల్స్ అంతా కూడా ఓపెన్ అయ్యాయి జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ ప్రాంతంలో కానీ మన పంజాబ్ తర్వాత అమృత్సర్ ఈ ప్రాంతంలో మాత్రము స్కూల్స్ అక్కడ పక్షాలకు తర్వాత ఏదైతే కాలేజెస్ అంతా కూడా స్టాప్ అయ్యి అక్కడ ఇంకా ఇప్పటి వరకు కూడా ఓపెన్ కాలేదు ప్రస్తుతం మాత్రం జమ్మూ కాశ్మీర్ కి సంబంధించినది మాత్రము కొంత ఇక్కడ శ్రీనగర్లో ఇప్పుడు ప్రస్తుతము మొత్తం అంతా కూడా స్కూల్స్ ఓపెన్ అయ్యి కొంతమంది అందరూ కూడా షాప్స్ అంతా తీసుకుంటున్నారు చాలా పబ్లిక్ కూడా ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలకు వాళ్ళ ఇండ్లకు వెళ్లేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి కానీ కొన్ని కొన్ని ఏదైతే క్రిటికల్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ లో ఏదైతే మనకు బ్లాస్టింగ్ అయినటువంటి ప్లేసెస్ ఉన్నాయో అక్కడ అంటే ఏదైతే బాంబులు కానీ తర్వాత డ్రోన్స్ ఇవన్నీ పడినటువంటి వాటిని నిన్న ఏదైతే మనకి రజౌరీ సెక్టర్లో ఇక్కడ కూడా చాలా మంది కూడా ఉదర్ది కాదు ఇక్కడ అంటే ఏదైతే రాజౌరీ సెక్టరు తర్వాత మిగతా సెక్టర్స్లో అందరూ కూడా నిన్న ఏదైతే జరిగిందో వాటిని కూడా అక్కడ బాంబ్స్ గడ అంతా కూడా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసినటువంటి పరిస్థితులు కానీ ఒక ఒకటే సజెషన్ చెప్తున్నారు అధికారులు ముఖ్యంగా ఏదైతే ఇన్ని రోజులు ఏదైతే డ్రోన్స్ దాడి బాంబ్ దాడి జరిగినటువంటి విలేజెస్ మీద వెళ్లే ముందర మాత్రం ఒకసారి రీచెక్ చేసుకొని రీచెక్ చేసుకొని ఆ ప్రాంతాలకు వెళ్ళాలి ఎందుకంటే కొన్ని బ్లాస్ట్ కానటువంటి ఏవైతే బాంబులు అయితే ఉంటాయో వాటి వల్ల మళ్ళీ ప్రమాదాలు వచ్చే అవసరం అవసరం ఉంటుంది కాబట్టి వెళ్ళే వాళ్ళు కొద్దిగా ఒక టూ డేస్ ఆగిన తర్వాత వెళ్తే బాగుంటుంది అధికారులు మాత్రం కొన్ని కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో మాత్రం చేయటం లేదు దుర్గా రైట్ థ్యాంక్ యూ కళ మనం చూస్తూనే ఉన్నాం శ్రీనగర్ లో కూడా ఖచ్చితంగా జనాలందరూ చాలా సంతోషంగా ఉన్నట్లుగా మనం తెలుస్తోంది వాళ్ళు సాధారణ జీవితం గడపడానికి మళ్ళీ ముందుకెళ్తున్నారు సరే థ్యాంక్ యూ ద ఇన్ఫర్మేషన్